Hi friends, welcome to Siri three double one YouTube channel. ఇక్కడ ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ నుంచి మనకు గ్రామీణ ఆఫీసర్గా మనకు ఉద్యోగాలు అనేది నోటిఫికేషన్ అనేది విడుదల చేస్తారు. ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు అంటే ఆగస్టు ఇరవై ఎనిమిది తారీఖు రోజు మనకి అనౌన్స్మెంట్ అనేది చేస్తారు నైన్టీన్ సిక్స్టీ వన్ ప్రకారం. మనకి ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ చూసుకున్నట్లయితే అప్లికేషన్లో మనకి డేట్స్ కూడా ఇచ్చారు క్లియర్గా. ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మనకు పది సెప్టెంబర్ వరకు ఆన్లైన్ అప్లికేషన్ అనేది నడుస్తుందని ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ మనకు అప్లికేషన్ ఎగ్జామినేషన్ క్లియర్గా అనేది కూడా అన్ని డీటెయిల్స్ అనేది కూడా క్లియర్ మెన్షన్ మెన్షన్ చేశారు. ఇక్కడ ఆంధ్ర తెల మనకి అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అన్ని కేటగిరీ వైజ్గా మనకు అనేది పోస్టులు అనేవి విడుదల చేశారు. ఇక్కడ పీడబ్ల్యూ క్యాండిడేట్ కూడా మనకు పోస్టులు అనేవి కూడా సపరేట్గా మెన్షన్ చేశారు. ఆంధ్ర క్యాండిడేట్స్ అయితే చూసుకున్నట్లయితే ఇరవై రెండు పోస్టులు గాను, అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి క్యాండిడేట్స్ చూసుకున్నట్లయితే ఇరవై తొమ్మిది పోస్టులకు గాను మనకు మొత్తంగా ఐదు వందల యాభై పోస్టులకు గాను మనకు నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. మనకు ఏ రాష్ట్రమైనా మనం అప్లై చేసుకోవడానికి అనేది మనకి క్లియర్గా మెన్షన్ చేశారు. ఎలిజిబిలిటీ క్రైటీరియా దగ్గరికి చూసుకున్నట్టయితే ఇండియన్ సిటిజన్ అయితే ఇండియన్ సిటిజన్ అయితే సరిపోతుంది. ఏ క్యాండిడేట్ అయినా క్వాలిఫికేషన్ బట్టి మనకు అప్లై అనేది చేసుకోవాలి. అప్లికేషన్లో క్వాలిఫికేషన్ అనేది క్లియర్గా మెన్షన్ చేస్తారు. అక్కడికి వెళ్ళి మనకు అప్లికేషన్లో మనకు క్వాలిఫికేషన్ ఉంటుంది, అక్కడ మెన్షన్ చేసారు, అక్కడ మనం అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఏజ్ లిమిట్ దగ్గరకు చూసుకున్నట్లయితే ఏజ్ రిలాక్సేషన్ కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు మనకి క్వాలిఫికేషన్ పాస్ అయినటువంటి డిగ్రీ క్యాండిడేట్స్ ఏ వేరైనా కూడా మనకి ఇక్కడ అప్లై అనేది చేసుకోవాలి. ఇక్కడ ఏ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి ఫైవ్ ఇయర్స్, ఓబీసీ క్యాండిడేట్కి త్రీ ఇయర్స్, పీడబ్ల్యూ క్యాండిడేట్స్కి ఎక్స్ సర్వీస్ ఉన్న క్యాండిడేట్స్ కూడా ఇక్కడ సపరేట్ సపరేట్గా మనకి ఏజ్ రిలాక్సేషన్ కూడా క్లియర్గా ఇక్కడ ఇచ్చేశారు. జాబ్కు సెలెక్ట్ అయిన తర్వాత మనకి ఏమి ఇస్తారంటే మనకి మెట్రోకి సంబంధించినటువంటి అంటే అర్బన్ రూరల్ సబ్ రూరల్కి సంబంధించినటువంటి పోస్టులకు దాన్ని మనకు శాలరీస్ అనేది సపరేట్ సపరేట్గా అనేది మెన్షన్ చేస్తారు. ఇక్కడ కేటగిరీ వైజ్గా కూడా మనకి స్టైఫండ్ అనేది కూడా క్లియర్గా కానీ సపరేట్ సపరేట్గా మెన్షన్ చేస్తారనమాట. ఎందుకంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఇది మనకు ఏ ఏ పోస్ట్ ఎక్కడ ఉంటుందంటే మనకు రీజనల్గా ఉన్నటువంటి ప్రదేశంలో మాత్రమే మనకు పోస్ట్ ఉంటుంది కాబట్టి మన ప్రదేశాన్ని బట్టి మనకు శాలరీ అనేది కూడా ఇక్కడ వేరువేరుగానే ఉంటుంది. ఇక్కడ ఎగ్జామినేషన్ అనేది చూసుకున్నట్లయితే వంద క్వశ్చన్లు వంద మార్కులు, అంటే మనకి ఆన్లైన్ బేస్డ్ ఎగ్జాము. ఇక్కడ మనకు నెగిటివ్ మార్క్స్ అనేది లేదనేది కూడా ఇక్కడ క్లియర్గా మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవడానికి మనకు వెబ్సైట్ కూడా ఇచ్చారు. ఆ వెబ్సైట్ మనకు అప్లికేషన్ నోటిఫికేషన్ లింక్ అనేది నేను ఇక్కడ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడికి వెళ్ళి క్లియర్గా చూసుకోవచ్చు. అక్కడ నుంచి మనం అప్లై చేసుకోవచ్చు, అప్లికేషన్ కూడా మనం చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.